హాయ్ అండి, ఈరోజు చేదు లేకుండా కమ్మనైన కాకరకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ పావు కిలో కాకరకాయలు తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకొని, మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా ఈ సైజు ఉండే విధంగా రౌండ్స్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని ఈ విధంగా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి పావు కప్పు పల్లీలు వేసుకొని పల్లీలు క్రిస్పీగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత అందులోనే మరొక 1 కప్పు కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా వేగిన తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోనే 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు వేసుకొని శనగపప్పు మినపప్పు కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని ధనియాలు కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న పోపు దినుసులు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారము, రుచికి తగినంత సాల్ట్, వేయించుకున్న కరివేపాకు కొద్దిగా పక్కకు తీసుకొని మిగతాది వేసుకోండి. అలాగే కాకరకాయ ముక్కలు కూడా కొద్దిగా పక్కకు తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయి అలాగే వేయించుకున్న పల్లీలలో కొద్దిగా వేసుకొని మరీ మెత్తగా కాకుండా పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని వేయించుకున్న పల్లీలు అలాగే కాకరకాయ ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి చేతితోటి బాగా కలిపేసుకోవాలి. కాకరకాయ ముక్క అనేది ఇలా చేత్తో పట్టుకుంటే ఇలా విరిగిపోవాలి. ఇలా వేయించుకుంటే 2 నెలల పాటు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కాకరకాయ కారం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.